ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సతీమణి రమాబాయి అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో ongole రెడ్ క్రాస్ భవన్ యువకులు పెద్ద ఎత్తున రక్తదానం నిర్వహించారు. ముందుగా రమాబాయి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జై భీమ్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు జై భీమ్ నాగేశ్వరరావు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కీర్తించబడుతున్నారంటే ఆయన విజయం వెనుక రమాబాయి త్యాగనిరతి ఉందని, ఆమె ప్రోత్సాహం లేకపోతే సమాజంలో అంబేద్కర్ రాణించలేకపోయేవారని అన్నారు. అంబేద్కర్ చదువు కోసం తను ఓ సమిధిలా మారిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ యూత్ అధ్యక్షులు చిక్కాల కిరణ్ కుమార్, డాక్టర్ జయకృష్ణ, గాయకులు నూకతోటి శరత్ బాబు, రెడ్ క్రాస్ మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీదేవి, మండవ లావణ్య, రాయపాటి సంధ్య, వడ్డెంపూడి వెంకట సుజాత, శివం ఫౌండేషన్ గొల్లపూడి శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
ఎవరు గెలిచారు మా మొన్న 15,000 పెట్టింది.
రమాబాయి గారు లేడీస్ ఫస్ట్ అంటున్నారు, ఆమె గురించి తెలుసుకోవాలి మీరు.
తెలుసుకోలేదు సార్, నాకు కిరణ్ చెప్పాడు కొంచెం.
జోహార్ రమాబాయి అంబేద్కర్ గారు, ఒకదాకా రమాబాయి అంబేద్కర్ గారు, జోహార్ రమాబాయి అంబేద్కర్ గారు, జోహార్ రమాబాయి అంబేద్కర్ గారు, జోహార్ అంబేద్కర్ గారు, రమాబాయి అంబేద్కర్ గారు,
జోహార్. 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 జై హో మాతా రమాబాయి అంబేద్కర్ గారు, జై హో మాతా రమాబాయి అంబేద్కర్ గారు.
104.
ఒకళ్ళు మీరు బయట ఉండండి, ఇచ్చేవాళ్ళు మాత్రం లోపలికి రండి, అందరూ ఉండొద్దు. ఓకే ఓకే, అలా వచ్చి
మామూలుగా ఏం చేస్తుంటారు మీరు?
PG sir, master of physical education complete చేశాను సార్. స్పోర్ట్స్.
అన్న శ్రీహరి అన్న మర్చిపోయినా అన్న, నాకు ఇందాక అటు పక్క చెప్పాలి అసలుకి, నేను మర్చిపోయాను అనుకుండే తలకి.
మొత్తం
రమాబాయి అంబేద్కర్ గారి జయంతి. వారి గురించి మన జేవీఎం నాగేశ్వరరావు అన్న చెప్తాడు. దానికంటే ముందుగా మహిళలు మగవాళ్ళ జీవితంలో ఏ విధంగా వాళ్ళ సాక్రిఫైస్ చేస్తారనే దాని మీద నేను ఒక్క నిమిషం మేట చెప్తాను. ఈ ప్రపంచంలో స్త్రీ అనే జీవి లేకపోతే ఈ ప్రపంచం అనేది లేదు. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆరాధిస్తున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఆయన వెనక డాక్టర్ రమాబాయి గారు ఉన్నారు. ఆమె త్యాగం అంటే అది మామూలు మనుషులు చేసే త్యాగం కాదు. ఎలా అంటే ఆయన డాక్టర్ చదువుకోవటానికి ఈమె పిడకల కొట్టి అవి అమ్మి డబ్బులు పంపించింది. డాక్టర్ అంబేద్కర్ గారు జీవితం మొత్తం కష్టాలమయం అయిపోయింది. పిల్లలు కూడా చనిపోతున్నారు. ఈ దేశం కోసం కష్టం, ఈ దేశానికి ఒక మంచి రాజ్యాంగం అందించాలి, ఈ దేశానికి త్యాగం చేయాలనే దాని మీద ఉంటే ఆయన్ని ముందుండి నడిపించినటువంటి మహా త్యాగశీలి, ఒంటి మీద ఒక చీరతోటి జీవించినటువంటి మహానుభావురాలు. ఇంకా ఆమె గురించి నాకంటే మన జేవీఎం నాగేశ్వరరావు గారు 2 నిమిషాలు చెప్తారు. ఎందుకంటే అటువంటి మహనీయురాల్ని స్మరించుకోవటం, ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొనడం కూడా కిరణ్ నాకు ఈ అవకాశం ఇచ్చాడు. నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు మాతా రమాబాయి అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా సంతోషకరమైన విషయం. మాతా రమాబాయి అంటే మామూలుగా మనకి తల్లి అంటే త్యాగం అనేటువంటిది మనకందరికీ తెలిసిన విషయం. తల్లి అంటే ఏ తల్లి అయినా కానీ తన బిడ్డల కోసం, తన భర్త కోసం, కుటుంబం కోసం మామూలుగా ప్రసవ వేదనని అనుభవించేట అంటే ఈ కాలంలో అన్ని ఆపరేషన్స్, హాస్పిటల్స్ వచ్చాయి. కానీ గత కాలంలో అయితే ఆపరేషన్స్ అనేటువంటివి తక్కువే, హాస్పిటల్స్ లేవు, అంతా నాటు వైద్యం, మంత్రసాని వైద్యం. అలాంటి పరిస్థితుల్లో ఎంతోమంది తల్లులు పుట్టుకలో బిడ్డ పుట్టేటప్పుడు చనిపోయారు, బిడ్డ పుట్టిన తర్వాత చనిపోయారు, బిడ్డ తిరక్క కూడా చనిపోయినటువంటి సందర్భాలు ఎన్నో. అటువంటి కఠినమైన పరిస్థితిని కూడా, అటువంటి బాధాకరమైన పరిస్థితిని కూడా, అటువంటి ప్రమాదకరమైన పరిస్థితిని కూడా తెలుసుకొని, అది ప్రమాదం అని తెలుసుకొని కూడా ప్రతి తల్లి కూడా తన సంతానాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి చేస్తుంది. ఇప్పుడే బ్రదర్ నోగుతోటి చెప్పారు, తల్లి స్త్రీ పాత్ర సమాజంలో ఎంతదనేటువంటి, ఈ సమాజం ముందుకు పోయేదానికి స్త్రీ ఎంత అవసరమైనటువంటి, స్త్రీ లేకపోతే సమాజమే ముందుకు పోదు. కానీ అంతకన్నా కుటుంబం ఒక మహా వ్యక్తి తీర్చిదిద్దేదాని కొరకు ఆమె రమాబాయి తను పెద్దగా చదువుకోలేదు, లోకజ్ఞానం అనేటువంటిది కూడా పెద్దగా తెలిసినటువంటి వ్యక్తి కాదు. బాంబే మార్కెట్లో వివాహం చేసుకొని తర్వాత చిన్న వయసులోనే అంబేద్కర్ గారిని వివాహం చేసుకుని ఆవిడ ముందుకు వచ్చేశారు. అంబేద్కర్ గారు చదువుతూనే ఇక్కడ కాలేజ్ చదువులు, అదేవిధంగా ఫారిన్ వెళ్ళి కూడా కుటుంబంతో సంబంధం లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఆవిడ కుటుంబాన్ని, పిల్లల్ని పోషించుకుంది. ఎంతగా అంటే తనకి బ్రదర్ చెప్పారు, ఇప్పుడు అంబేద్కర్ గారికి సొంత సంపాదన అంటూ ఏమీ లేదు. బరోడా మహారాజ్ ఇచ్చినటువంటి స్కాలర్షిప్ కొంత దాంతో చేసుకుంటున్నారు, మిగతా కుటుంబ ఖర్చులకి ఏ సపోర్టు లేదు. ఆ కుటుంబం కోసం తను పిడకలు కొట్టి అన్ని ఆర్థిక బాధల్ని, సామాజిక బాధల్ని, జబ్బుల్ని కూడా అనుభవిస్తూ కూడా తను కుంగిపోతూ కూడా ఆ డబ్బుల్లో కూడా సేవ్ చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆమె డబ్బులు పంపించినటువంటి ఒక మహా త్యాగశీలి మాతా రమాబాయి అంబేద్కర్. తను టీబీతో బాధపడుతుంది. తను కూడా సహజంగా నా జీవితంలో ఎంజాయ్ చేయాలనేటువంటి కోరికలు, అటు ఇటు తిరగాలి. ఆ రోజుల్లో ఏంటంటే గుళ్ళు, గోపురాలు, పుణ్యక్షేత్రాలు తిరగాలనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. పండరీబాయి పండరీనాథ్ టెంపుల్ని సందర్శించాలనేటువంటి కోరిక కూడా ఆమెకి మితంగా ఉండేది. అలాంటి కోరికలన్నింటినీ కూడా చంపుకొని ఆమె ముందుకి జీవితాన్ని గడుపుకుంటూ ఒక సహధర్మచారిణిగా, ఒక గొప్ప తల్లిగా ఉంది. కళ్ళారా ఒక బిడ్డ చనిపోతే ఎంత తల్లి బాధపడుతుందో అందరికీ తెలిసిన విషయమే. అటువంటి సందర్భాల్ని నలుగురిని 4 సార్లు తను ఫేస్ చేసింది. అయినా తన కార్యదీక్షలో కానీ, అంబేద్కర్ గారి యొక్క ఏ పద్ధతిలో కూడా ఆపాలనేటువంటిది కానీ, ఆయన ముందుకు పోయేటువంటి పరిస్థితిని ఆపాలని కానీ, ఆయన చదువును ఆపాలని కానీ ఎందువల్లంటే ఈ దేశంలో రాబోయే తరాలకి ఆయన ఒక మహత్తరమైనటువంటి ఈ దేశం కోసము, కొన్ని దళిత జాతి కోసం ఆయన త్యాగం చేయాలనేటువంటి దృఢ సంకల్పం అనేది ఉంది. ఆ దృఢ సంకల్పమే ఆమెని కూడా ఒక కార్యోన్ముఖురాల్ని చేసి ముందుకు తీసుకెళ్ళింది. అటువంటి మహాతల్లి మాత రమాబాయి. కాబట్టి త్యాగాలకే తల్లి లాంటిది మాత రమాబాయి. అటువంటి తల్లిని శాశ్వతంగా ఈ స్త్రీలోకం గుర్తుంచుకోవాలి, ఈ దేశం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఒక మహా వ్యక్తిని అందించింది ఈ దేశానికి. ఈరోజు కూడా ప్రపంచవ్యాప్తంగా ఆయన గురించి కొనియాడుతున్నారన్నా, ఆయన విగ్రహాలు పెడుతున్నారన్నా, ఈరోజు యూనివర్సిటీసే ఐక్యరాజ్య సమితి కూడా ఆయన యొక్క గొప్పతనాన్ని శంకించిందంటే దానికి అంతటికి కూడా మాతా రమాబాయి త్యాగం అనేటువంటిది మనం ఈ సందర్భంగా గుర్తుంచుకుందాం.
రమాబాయి గారి జన్మదినోత్సవం సందర్భంగా మన అందరం ఆమెను స్మరించుకోవటం ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు దాకా మనకి జేబీఎం నాగేశ్వరరావు గారు ఆమె గురించి గొప్పగా చెప్పారు. అంత నాకు ఇంతకుముందు అయితే తెలియదు. ఇది కూడా తెలుసుకోవటం వలన చాలా ఆనందంగా అనిపించింది, ఇంత ఇది ఉందనేది. ఇప్పుడు దాకా మనకి అంబేద్కర్ గారి గురించి తెలుసు, కానీ ఆయన వెనకమాల ఒక స్త్రీ ఉన్నారు. ఎప్పుడు చెప్తుంటారు, ప్రతి ఒక్క సక్సెస్ఫుల్ మ్యాన్ వెనకమాల ఒక స్త్రీ ఉంటారనే మాట మనం ఇప్పుడు ఇది ఒక ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు రమాబాయి గారి జన్మదిన సందర్భంగా మన స్నేహితులందరూ రక్తదాన శిబిరాన్ని కండక్ట్ చేస్తూ రక్తాన్ని ఇస్తున్న వాళ్ళందరికీ నా thanks, యువకులందరికీ. ఇలానే మీరు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన వాళ్ళకి thanks.
జన్మదిన సందర్భంగా ఆమెని స్మరించుకుంటూ, ఆమె గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని చాటుకుంటూ ఈరోజు జరుపుకునేటటువంటి ఈ కార్యక్రమం అనేది ఎంతో గొప్పది. ఇందాక నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఆవిడ గొప్పతనం గురించి నిజంగానే మాకు తెలియదు. తెలుసుకోవటం కూడా ఎంత ముఖ్యమని అనేది ఇప్పుడు మాకు అందరికీ అర్థమైంది. నిజంగానే ఇలాంటి గొప్ప మహిళ మా అందరికి కూడా ఎంతో ఆదర్శం. ప్రతి మహిళకు కూడా ఇలాంటి వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాలి. ఆవిడ గొప్పతనం, ఆవిడ ఔన్నత్యం అనేది ఎప్పటికీ ఇలాగే కలకాలం నిలవాలి. అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ రోజున ఎవరో ఒకరు ముందుకొచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేయాలి. ఆమె పేరు స్మరించుకుంటూ అందరూ కూడా ఈ బ్లడ్ బ్యాంక్ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
చిక్కాల కిరణ్ కుమార్, నేను prakasham జిల్లా జేబీఎం యూత్ ఆర్గనైజర్ని. ఈరోజు మనం మాతా రమాబాయి గారి జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని రెడ్ క్రాస్ మరియు జేబీఎం ఫౌండేషన్ యూత్ ఆధ్వర్యంలో ఈ బ్లడ్ క్యాంప్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ క్యాంపు మాకు నిర్వహించాలనే ఒక ఆలోచనని తెప్పించింది మటుకి రెడ్ క్రాస్ మహిళా అధ్యక్షురాలు మేడం శ్రీదేవి మేడం గారే. ఈ విషయం మటుకి మేడం మీకు thank you. ఎందుకంటే మాకు ఆలోచనని తెప్పించారు. ఇవన్నీ చేయడం కంటే ఇలాంటిది ఒకటి చేస్తే బాగుండని కొత్త ఆలోచన. ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం కూడా మాతా రమాబాయి గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతా ఈ సంవత్సరం ఒక 30 అంటే నెక్స్ట్ పెంచుకుంటా వెళ్ళి ఏదైనా ఒక అవుట్డోర్లో పెద్ద ప్రోగ్రాం కూడా ఒక 5 సంవత్సరాలకైనా 10 సంవత్సరాలకైనా ఒక ప్రోగ్రాం అనేది ఖచ్చితంగా కండక్ట్ చేస్తాం. మాతా రమాబాయి గురించి చెప్పాలంటే నాగేశ్వరరావు సార్ గారు చెప్పినట్టు అలాగే శరతన్న చెప్పినట్టు 5 పిల్లల్లో 4 పిల్లల్ని కోల్పోయారు. ఎక్కడ కూడా అంబేద్కర్ గారికి వెనక చెప్పలేదు. ఎందుకంటే ఫారెన్లో చదువుకునేటప్పుడు అంబేద్కర్ గారు మాతా రమాబాయి గారు ఒక ఉత్తరం పంపిస్తే అది అందేతలకి 3 నెలలు అట్టబట్టేది. ఆలోపు పిల్లవాడు చనిపోయి కూడా ఉండేవాళ్ళు. పిల్లవాడు చనిపోయినప్పుడు కొత్త వస్త్రం కప్పి చేయాల్సిన సంస్కారాలు చేయడానికి కొత్త వస్త్రం కూడా ఉండేది కాదు. రమాబాయి గారి దగ్గర ఉన్న చీరనే ఒక చీరను కప్పి ఈ విధంగా చేసేది. ఈ విషయం చెప్పడంగానే మొన్న మండవం లావణ్య మేడం గారు ఈ విధంగా మేడం అంటే ఒక 20-30 మందికి పేదలకి చీరలు పంపిణీ కార్యక్రమం కూడా ఉంది. ఈరోజు రేపు కూడా రమాబాయి అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేస్తాం. అలాగే ముఖ్యంగా జై భీమ్ అంటే ఏందో అనుకుంటున్నారు. జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లు, అంతేగాని ఇంకో అర్థం కాదు. మా జై భీమ్ ఫౌండేషన్లో మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం ఎలాగో అన్ని కులాలు మతాలు ఉంటాయి, అలాగే జై భీమ్ ఫౌండేషన్లో SC, ST, BC, Muslim, minority, ఓసీతో సహా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటారు. జై భీమ్ ఫౌండేషన్ ఇది స్థాపించింది జై భీమ్ నాగేశ్వరరావు గారు. దాన్ని మేము ఒక గత 5 సంవత్సరాల నుంచి ముందుకు తీసుకెళ్తున్నాం. ఇలాగే రమాబాయి జయంతిని ఇంకా గ్రాండ్గా ఏదో ఒక 5 సంవత్సరాల కన్నా కంటిన్యూషన్గా చేస్తా ముందు ముందు రోజుల్లో ఒక పెద్ద ప్రోగ్రాం కూడా చేస్తామని మాటిస్తున్నాం. Thank you very much. ఈ కార్యక్రమానికి చేసిన డాక్టర్ గారికి, అలాగే మన మండవ లావణ్య మేడం గారికి, రెడ్ క్రాస్ మేడంలు ఇద్దరికి, శ్రీదేవి మేడం గారికి, ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చిన జైభీమ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు నాగేశ్వరరావు సార్కి thank you very much. జై భీమ్, జై భారత్.